లత మళ్ళీ ప్రెగ్నెంట్ అయిందో, నాకు చాలా హ్యాపీగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బారసాల పిలుపుల కోసం అయితే మేమైతే రెడీ అయిపోయినాము. అగో, లతమ్మ కూడా వచ్చేసింది అంత లోపల. ఆ?
నేనేం బాబు మింగలే, అంత షాక్ అవుతున్నావు. మళ్ళీ ప్రెగ్నెంట్ అయినా అని చెప్తానా, మళ్ళీ ప్రెగ్నెంట్ అయినా అని చెప్తానా.
ఓసిని దుంపదేగా, ఇంకా వాళ్ళకి ఇంకా బారసాల పిలుపుల కోసం కానీ పోలేదు కదనే.
నేనేం చేసినా జరిగిందే చెప్తానా. మళ్ళీ నువ్వు తండ్రి కాబోతున్నావు, నేను తల్లిని కాబోతున్నా. మళ్ళీ నువ్వు తండ్రి కాబోతున్నావు, నేను తల్లిని కాబోతున్నా.
ఎవరికైనా చెప్పినా నవ్విపోతారు కదమ్మే.
ఎందుకు నవ్వుతారు? మళ్ళీ తల్లి కాబోతుందంటే ఎవరైనా నవ్వుతారా?
ఇది నిజంగా షాక్ కదా.
అయినా ఇది నవ్వే విషయమా? అంత షాక్ అవుతున్నావు నువ్వు.
అంటే అవును, నీకు ఎట్లా తెలుసుమే?
ఎట్లా తెలుసు అంటే చెక్ చేసుకున్నావు.
ఏందిరా?
మళ్ళీ నువ్వు పెదనాన్న కాబోతున్నావు మామా, మళ్ళీ నువ్వు పెదనాన్న కాబోతున్నావు మామా.
ఏందిరా, ఏం పని బాట లేదేమిరా మీకు కొంపలో ఇద్దరు సన్నపిల్లలను పెట్టుకొని?
నాదేం తప్పులేదు మామ.
మీరేం మనుషులు రా నాయనా.
చూడు, వాడే నవ్వుతాడు, ఇంట్లో ఉన్నాడే నవ్వుతాడు అంటే ఇక బయట ఉన్న ముఖం మీద తుక్కు తుక్కు అని ఉంచుతారు.
ఎందుకు ఉంచుతారు మళ్ళీ?
వాళ్ళకి బారసాలన్నా చేసినామేమ్రా?
నేను మాటలేదు, ఏం చెప్తావు ఇక?
మాట వస్తలేదంటే నువ్వు చేసిన పని నేనేం చేస్తున్నావు?
పనికి మాలిన.
పనికి మాల చేస్తారని నువ్వు చేసుకుంటా మళ్ళా అందరిని అంటే ఎట్రా?
ఇది గుడ్ న్యూస్. ఇది ఒక షాక్ అయిన గుడ్ న్యూస్ అనమాట. షాక్లో ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది ఇప్పుడే.
గుడ్ న్యూస్ ఏం గుడ్ న్యూసే, తప్పు అనరు. కాకపోతే ఇద్దరు సన్నపిల్లలు కదా.
ఏదో ఒకటి మనం ముందైతే హాస్పిటల్కి పోదాము. ఈ గుడ్ న్యూస్ మరీ ఏమో అంటారంటే ఒకటి తలుచుకుంటే దేవుడు ఇంకొకటి జరిగినట్టు. ఇదైతే కన్ఫామ్ అబ్బా, కన్ఫామా?
కన్ఫర్మ్.
ఏది ట్యాప్ చేయి.
నిజంగానే.
నిజంగానే కదా. ఇదైతే గుడ్ న్యూస్.
అబద్ధం చెప్తారా ఈ విషయాలల్లో?
ఇప్పుడు వెంటనే హాస్పిటల్కి అయితే పోతున్నాం. వెంటనే హాస్పిటల్కి ముందుకు పిలుపుల కోసం బంద్ చేసి ఇప్పుడైతే హాస్పిటల్కి పోతాం అనమాట. గుడ్ న్యూస్ అయితే గుడ్ న్యూసే. బారసాలకు ముందు కూడా ఇది ఒక గుడ్ న్యూసే. కాకపోతే ఇన్ని మంత్స్ ఆగాలని అంటారు. కాకపోతే ఇక ఏమంటారు, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు. కాబట్టి మా ఇంట్లో బేబీస్ కావాలి బేబీస్ కావాలంటే మళ్ళీ బేబీ వచ్చే టైం అయితే అవుతుంది. కాబట్టి బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకైతే ఇది ఒక పెద్ద గొప్ప అవకాశం అనమాట. బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దు ప్లీజ్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ పెద్దగా అయితేనే మాకు హ్యాపీనెస్ కాబట్టి. లతమ్మ అయితే ఇప్పుడు నాకు ఒక మంచి గిఫ్ట్ అయితే ఇస్తుంది అనమాట. కాకపోతే చిన్న నన్ను నవ్వుతున్నాడు పాపం. కాకపోతే బయట హాస్పిటల్కి పోతే ఆ మేడం ఏమంటుందో ఏం అర్థమవుతలేదు. కాకపోతే మనకైతే చెప్పింది ఇన్ని మనసు వరకు అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పింది. మన చేతిలో ఏం లేదు కాబట్టి అదనమాట. బారసాల పిలుపుల కోసం వీడియో చేస్తున్నాను కదా మే, గబ్బు చేసినావు కదా మే.
నేనేం గబ్బు చేయలే, అది వచ్చింది నేను చెప్తాను అంతే. జరిగింది అదే కదా నేను చెప్తాను.
అబ్బా, ఏదో ఫోన్ వచ్చింది ఫోన్ ఎత్తినా అన్నట్టుగా చెప్తుంది అనమాట. మళ్ళీ మేము అమ్మ నాన్నలు కాబోతున్నాం. ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నట్టుగా ఉంది నాకైతే. చిన్న ముఖం అయితే చూడలేకుండా ఉన్నాను అనమాట. అమ్మ మా వదిన వచ్చే ముందు మళ్ళీ ఇంకొక కూతురు వస్తుంది, మాకు కూతురు కొడుకు వస్తాడు అనమాట. అది ఈసారి మళ్ళీ ట్విన్స్ పుడితే ఇంకా హ్యాపీ అనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీ చాలా చాలా పెద్దగా అయిపోతుంది. ఇక నాకేం చెప్పాలో ఏం అర్థమవుతలేదు. హాస్పిటల్కి అయితే పోయేసి వస్తాము, వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చెప్తాము ఏంటి అప్డేట్ అని. ఎందుకంటే నాకే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది, ఏం అర్థమవుతలేదు అనమాట. ఈ పాప నవ్వుతుంది.
నవ్వకుండా ఏడ్చాలా?
నాకు ఒక కొంచెం డౌట్ అయితే ఉంది, ఇక నేను చెప్పకూడదు.
పని బాట లేకుండా ఏందిరా కిట్టిగా?
నాకైతే కొంచెం డౌట్ అయితే ఉండింది, అది ఇప్పుడు కన్ఫర్మ్ అయితే అయింది. అది హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే చేస్తాము. ఇక మరి ఉంటాము, లేట్ చేయకుండా అయితే హాస్పిటల్కి వెళ్ళేసి వస్తాం. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏంటో చెప్తాను మీకు మళ్ళీ విషయం క్లారిటీగా చెప్తాను. లతమ్మ డెలివరీ అయిన లైఫ్ హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. మనం లోపలికైతే వచ్చేసి టోకెన్ రాయించుకొని వెయిటింగ్ హాల్లో అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా చాలామంది పేషెంట్లు కూడా ఉన్నారు. వాళ్ళ తర్వాత మనల్ని పిలుస్తారు కాబట్టి నాకేం తోచట్లేదు కాబట్టి కెమెరాతో అటు ఇటు తిప్పుతా కూర్చున్నా. అయినా కూడా మన లైఫ్ హాస్పిటల్ కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లము ఎలాంటి కండిషన్స్ ఏం అవసరం లేదు. లోపలికి వెళ్ళాక మేడం ఏమంటుందని కొద్దిగా నామోషిగా అయితే ఉంది. హ్యాపీ హ్యాపీ అనమాట. కాకపోతే ఇంకొక 15 డేస్ ఆగాలన్నమాట. ఎందుకంటే మనం ఏ డెసిషన్ తీసుకుంటామో మీరు డెసిషన్ తీసుకొని రండి అని డాక్టర్ చెప్పినారు కాబట్టి ఒక 15 డేస్ అయితే మేము అట్లా సైలెంట్గా ఉండాలని అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే మేము హాస్పిటల్కి అయితే వెళ్ళడము రావడము మేడం మాకైతే అంతా చెప్పేసినారు. కాకపోతే నేను మీకు రేపు లైవ్లోనే టెస్ట్ చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నమ్మని వాళ్ళు నమ్మకుండా ఉంటారు కాబట్టి రేపు టెస్ట్ చేసి లైవ్లోనే అయితే వీడియో అయితే పెడతాను అనమాట. ఎందుకంటే మీకు ఫస్ట్ టైం కూడా ఇట్లా టెస్ట్ చేసి అప్పుడు వీడియో అప్లోడ్ చేసినప్పుడు కూడా నాకు ఒక గోపికమ్మ ఒక కన్నయ్య వచ్చినాడు కాబట్టి నాకైతే చాలా సంతోషము. రేపైతే ఖచ్చితంగా ఇదైతే ప్రూవ్ చేసుకుంటాను నేను. ఎందుకంటే ఆ పాప అంతా ఆ పాప చెప్పేసింది, హాస్పిటల్కి పోయినా కూడా అక్కడ మేడం అయితే చెప్పేసింది. రేపైతే మనం ఒక మాట మీద కన్ఫామ్ అయిన తర్వాత అయితే చెప్పుకుంటాను అనమాట. పాపం చిన్మయ్య మాత్రం అట్లా పక్కకి పోయిందని నాకైతే సిగ్గైతుంది అన్న ముఖం చూడాలంటే మాత్రం.
ఇంకా ఏం చెప్పాలో నాకు ఏమైతే అర్థం కావట్లేదు.
సిగ్గేం సిగ్గురా?
హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మేడం పైనుంచి కింది వరకు ఒకసారి చూసిందనమాట, ఏరా ఎదవా నీకు ఇంకా వేరేం పని లేదా అని. ఒక 6 మంత్స్ ఆగితే బాగుండు కృష్ణ అన్నారు. కానీ ఏమో మేడం నేను అని ఇక ఏం చెప్పలేకపోయాను. ఎందుకంటే నాకు ఇప్పుడేం మాటలు రావట్లేదు, ఇక మేడం ముందట ఏం మాటలు వస్తాయి. నువ్వెందుకు తలదించుకున్నావు, తప్పు చేశాను.
చూస్తా, నేనేం తప్పు చేయలే.
మనకు బుక్ ఎందుకు ఇవ్వలేదబ్బా, బుక్ ఇస్తారు కదా,
ఇస్తారు ఇస్తారు ఇంకా.
ఇస్తారు ఇక ఒక కోర్సు బుక్ లాగా బుక్ పెడతారనమాట. నెక్స్ట్ ఇక మరి
అది తప్పని కాదురా కిటిగా అనేది. పిల్లలకి బారసాలు కూడా చేయంతలకి మళ్ళీ మీరు ఇంత బాంబు తెచ్చేటరా మీద.
ఇక మనమేం చేస్తాం, ఇక నేను కూడా అదే అనుకున్నా. కాకపోతే ఆ పాపను అనడానికి ఏం లేదు, తప్పంతా నా దగ్గర పెట్టుకుని నేను ఆ పాపను అంటే ఏమొస్తుంది. ఇది నేను బారసాల ముందుగా అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మా సంతోషాన్ని మొత్తం మీతోటే పాలు పంచుకుంటాం, పాలు పంచుకుంటూనే ఉంటాం. సంసారం మొత్తం యూట్యూబ్లోనే పెట్టినారంటే పెడతాం, ఖచ్చితంగా పెడతాం. ఎందుకంటే మా సంసారానికి సంబంధించిన వాళ్ళందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి పెడతాం అనమాట. ఇది మళ్ళీ మేము అమ్మా నాన్నలు కాబోతున్నాం. ఈ హ్యాపీ ఏమంటారంటే హ్యాపీ సెలబ్రేషన్ని మీతోటి సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేసినాం. Thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. కొంచెం అయితే గుండె కొంచెం దడ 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 ఆడుతూనే ఉంది, ఎందుకంటే వీళ్ళిద్దరే చింత చెట్టులు ఎక్కి పరిగెట్టిస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే గోపికమ్మనో మళ్ళా కృష్ణయ్యనో వాళ్ళెంత అల్లరి చేస్తారో నాకు ఎట్లా చేస్తారు ఏమో అని నోటి పుణ్యం అని వచ్చినారనుకో ఇంకా హ్యాపీ అనమాట.
మళ్ళా ఇద్దరు వచ్చారో.
మరి ఇక ఉంటాం. మరి ఇంత ఇచ్చిన లతమ్మకి నేను ఒక్క గిఫ్ట్ అన్ని ఇవ్వాలి కదా.
ఇది ఉత్తది ఎవరైనా ఇస్తారు.
ఉత్తది ఎవరు? హ్యాపీ హ్యాపీ.
ఇది ఎట్టుందంటే తెలుసా, పని లేని వాడు ఏం చేస్తాడు, అన్ని ఉలగోసి ఎత్తుకుంటాడు చూడు.
ఏం కాదు ఏం కాదులే. నాకు ఫస్ట్ నుంచి కూడా ఉంది, ఇంటి నిండా పిల్లలు ఉండాలి, పెద్ద ఫ్యామిలీ ఉండాలి. ఎవరిని రిక్వెస్ట్ చేసినా ఏది చేసినా టయానికి హ్యాండ్ ఇస్తారనమాట. అదే మన పిల్లలు మన ఇంట్లో ఉంటే ఎవరితోటి అది సంతోషం చాలా ఉంది నాకైతే.
మనమే 10 మంది ఉంటాం.
ఇంకా నేనేం చెప్పలేను, షాక్ ఉంది, సంతోషం ఉంది అనమాట. కాకపోతే ఈ వీడియో చూసిన వాళ్ళు అడుగుతారు, కాకపోతే బారసాలలో తెలియని వాళ్ళకైతే నేనైతే ఏం తెలియచెప్పను, ఎందుకంటే కింద నుంచి పైదాకా చూసి నవ్వుతారనమాట. ఇక మరి ఉంటాను, బాయ్. ఎందుకంటే మా లతమ్మని ఇప్పటి నుంచే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట.